ఆసిఫాబాద్ మండల కేంద్రంలో శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు సీపీఐ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ జెండాను మాజీ సీపీఐ జిల్లా కార్యదర్శి బద్రి సత్యనారాయణ ఆవిష్కరించారు. పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మిఠాయిలు పంపిణీ చేశారు. ప్రజా సమస్యలపై, పాలకులపై పోరాటాలను నిర్వహించి అగ్రభాగాన నిలిచిన పార్టీ సీపీఐ పార్టీ అని ఆయన కొనియాడారు.
ఈరోజు మన దేశంలోనే స్వతంత్ర పోరాటంలో పూర్తి చేసి ఎన్నో వర్గాల ప్రజల కట్టంటి వర్గాలకు, కార్మికులకు, దున్నేవాడి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై వంద సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి చేసుకొని ఈ వంద సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మన కుమ్రంభీం జిల్లా పక్షాన కుమ్రంభీం జిల్లా ప్రజలకు, కార్మికులకు, విద్యార్థులకు, యువకులకు, రైతులకు, మేధావులందరికీ విప్లవాందనాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నాడు దేశ స్వతంత్రం కొరకు పోరాటాలు చేసిన ఎంతో మహానుభావులు భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, అల్లూరి సీతారాం ఎన్నో మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, మన భారతదేశంలో అయితే ఎన్నో అడుగులు బాంబేలో కానీ, ఢిల్లీలో కానీ ఆ రోజు పెద్ద చరిత్ర ఉన్నది కమ్యూనిస్టుకి. ఏ పార్టీకి కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్న చరిత్ర ఏ పార్టీలో లేదు. ఇప్పుడు చూస్తా ఉన్నాం మనం, ఎన్నో పార్టీలు పోతా ఉన్నాయి, వస్తా ఉన్నాయి, మారుతా ఉన్నది. పాత సీసాల కొత్త సార సారా అన్నట్టు అందరూ అదే నాయకులు కానీ పార్టీలు కొత్తగా వచ్చినాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు, మేధావులు అర్థం చేసుకొని ప్రజల పక్షాన పోరాటాలు చేసేది ఒక కమ్యూనిస్ట్ పార్టీ. కార్మికులు కూడా అర్థం చేసుకోవాలి, విద్యార్థులు కూడా అర్థం చేసుకోవాలి. రేపు భవిష్యత్తు విద్యార్థుల చేతులు ఉన్నది కాబట్టి, యువకుల చేతులు ఉన్నది కాబట్టి మా అందరూ ముందుండి ఈ వంద సంవత్సరాలు పూర్తి సందర్భంగా పోరాటాలకు విద్యార్థులు, యువకులు, మహిళలు, కార్మిక వర్గం అందరూ పొంది పోరాటాలు చేయవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి మీ అందరికీ విప్లవాలు చేసుకుని ముగిస్తున్నాం.